ఇది రూపాంతరం కొండ. యేసుక్రీస్తు ప్రభు వారు రూపాంతరం చెందిన దానికి గుర్తుగా కుడి పక్కన, అంటే ఇటు కుడి పక్కనేమో ఏలియా కోసం, ఎడమ పక్కనేమో మోషే కోసం పర్ణశాలలు. ఆ రోజు వాళ్ళు మీకు పర్ణశాలలు నిర్మిస్తామని చెప్పి పేతురు ఆయన అన్నట్టుగా దాన్ని గుర్తుగా కట్టారు. ఇది యాంటోనియా బర్లూజీ అనే ఆయన ఒక ఆర్కిటెక్చర్ దీన్ని కట్టారు. ఆయన తన జీవితకాలం అంతా ఇజ్రాయెల్ దేశంలో అనేక చర్చిలు కట్టారు. ఒక చర్చ్ చూడగానే అక్కడ ఏ సంఘటన జరిగిందని అర్థమయ్యే విధంగా మనకి ఆ చర్చ్ ఇది మూడు విధాలుగా, మధ్యలోదేమో యేసుక్రీస్తు ప్రభు వారికి, ఇటువైపు ఏమో మోషేకి, ఇటువైపు ఏలియా కోసం నిర్మించిన ప్రదేశం. ఈ కొండ మనకు అర్థమయ్యే విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు నిలబడింది కాబట్టి కొండను మనకు అర్థమయ్యే విధంగా ఇలా గ్లాస్తో ఓపెన్ చేసి ఉంచారు. ఇంకోటి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందిన పవిత్ర స్థలమైన తాబోరు పర్వతం పైకి వెళ్ళి ఆ పర్వతాన్ని చూస్తూ ఆ పర్వతం గురించి ఆ రోజు అక్కడ ఏమి జరిగిందో వివరంగా తెలుసుకుందాం. ఈ తాబోరు పర్వతం చాలా ఎత్తైనది అవటం వల్ల బస్సు పర్వతం పై వరకు వెళ్ళదు. పర్వతంపై కొంత దూరం బస్సు వెళ్ళాక అక్కడ నుండి ఒక వ్యాన్ మనల్ని పైకి తీసుకుని వెళ్ళాలి. ఇదిగో ఇప్పుడు మేము ఈ వ్యాన్లో పైకి వెళ్తూ ఉన్నాం. చూడండి, ఈ పర్వతం ఎంత ఎత్తుగా ఉందో. పైనుండి చూస్తుంటే క్రింద ఎంత స్పష్టంగా ఏ విధంగా కనబడుతుందో గమనించారా? ఇప్పుడు తాబోరు పర్వతం పైకి వచ్చాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందిన ప్రదేశంలో ఒక చర్చ్ నిర్మించబడి ఉంది. ఈ చర్చి లోపలికి వెళ్ళి ఈ కొండపై ఆ రోజు ఏం జరిగిందో ఆ పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల చివరి వారంలో, అంటే వచ్చే నెలలో పది రోజుల యాత్ర ఉంది. ఆ పరిశుద్ధ యాత్రలో వచ్చిన వారికి ఈ ప్రదేశం కూడా చూపించబడుతుంది. కాబట్టి ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఆ టూర్కి రాదలుచుకున్న వారు వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. అయితే మీకు పాస్పోర్ట్ ఖచ్చితంగా ఉండి తీరాలి. బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధన ప్రవక్తలతో ప్రత్యక్షంగా మాట్లాడిన సంఘటన ఈ తాబోరు పర్వతంపైనే జరిగింది. కాబట్టి దేవుని మహిమ కాలాలకు అతీతం. ఆయన ఏ కాలంలో నుండి ఏ కాలంలో వ్యక్తులతోనైనా మాట్లాడగలరని, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని ఇక్కడ జరిగిన సంఘటన ద్వారా నిరూపణ అయ్యింది. మోషే ప్రవక్త ద్వారా దేవుడు మనందరికీ ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. వేల సంవత్సరాల క్రితం చనిపోయిన అదే మోషే ప్రవక్త ఇక్కడికి తిరిగి వచ్చాడు. కాబట్టి మనిషి మరణించాక ప్రతి మనిషికి మరో జీవితం ఉందని రుజువయ్యింది. అంతేకాదు, చనిపోకుండా అగ్నిరథం అగ్ని గుర్రాల ద్వారా పరలోకానికి తీసుకుని వెళ్లబడిన ప్రవక్తల ప్రతినిధి అయిన ఏలియా ప్రవక్త కూడా మరలా ఇక్కడికి యేసుక్రీస్తు ప్రభువారిని కలవడానికి తిరిగి వచ్చాడు. కాబట్టి మన మరణం తర్వాత ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మరో జీవితం ఉందని మనం పూర్తిగా విశ్వసించవచ్చు. తాబోరు పర్వతం కేవలం చరిత్ర కాదు, ఇది పరలోకం భూమిని తాకిన స్థలం. ఆ రోజు ఇక్కడ ఉన్న ప్రభువు శిష్యులు దేవుని స్వరం విన్న స్థలం ఇదే. అంతేకాదు, ఇది బైబిల్కు సజీవ సాక్ష్యం. బైబిల్లో ఎంతో పేరు పొందిన దేవుని సేవకులైన ఇద్దరు ప్రవక్తలు ఇక్కడ ప్రత్యక్షమై యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడి వెళ్ళిన అద్భుతమైన ప్రదేశం ఇది. దీని ద్వారా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని దేవుని యొక్క గొప్పతనం మనకు తెలిసింది కదా. యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందిన ఆ రోజు ఆకాశంలో నుండి ఓ స్వరం వినిపించింది. ఆ రోజు ఇక్కడ జరిగిన ఆ సంఘటన గురించి మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది.
యేసుక్రీస్తు ప్రభు వారు రూపాంతరం చెందిన దానికి గుర్తుగా కుడి పక్కన, అంటే ఇటు కుడి ప్రక్కనేమో ఏలియా కోసం, ఎడమ పక్కనేమో మోషే కోసం పర్ణశాలలు. ఆ రోజు వాళ్ళు మీకు పర్ణశాలలు నిర్మిస్తామని చెప్పి పేతురు ఆయన అన్నట్టుగా దాన్ని గుర్తుగా కట్టారు. ఇది యాంటోనియా బర్లూజీ అనే ఆయన ఒక ఆర్కిటెక్చర్ దీన్ని కట్టారు. ఆయన తన జీవితకాలం అంతా ఇజ్రాయెల్ దేశంలో అనేక చర్చిలు కట్టారు. ఒక చర్చ్ చూడగానే అక్కడ ఏ సంఘటన జరిగిందని అర్థమయ్యే విధంగా మనకి ఆ చర్చ్ ఇది మూడు విధాలుగా, మధ్యలోదేమో యేసుక్రీస్తు ప్రభు వారికి, ఇటువైపు ఏమో మోషేకి, ఇటువైపు ఏలియా కోసం నిర్మించిన ప్రదేశం. ఈ కొండ మనకు అర్థమయ్యే విధంగా యేసుక్రీస్తు ప్రభు నిలబడింది కాబట్టి కొండను మనకు అర్థమయ్యే విధంగా ఇలా గ్లాస్తో ఓపెన్ చేసి ఉంచారు.
యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం చెందిన ఆ రోజు ఆకాశంలో నుండి ఓ స్వరం వినిపించింది. ఆ రోజు ఇక్కడ జరిగిన ఆ సంఘటన గురించి మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ఆ సమయములో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడే రూపాంతరం చెందారు. ఆ మహిమలో మోషే ప్రవక్త, ఏలియా ప్రవక్త ఇద్దరూ పాల్గొన్నారు. జరిగిన ఆ సంఘటన మొత్తాన్ని ఆయన శిష్యులు పేతురు, యాకోబు, యోహాన్లు స్వయంగా వారి కళ్లతో చూశారు. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ఉండి దేవుడిగా మారి ఆయన నిజమైన దేవుడని మనందరికీ రుజువుపరచబడిన అతి పరిశుద్ధమైన ప్రదేశాన్ని మనం మన కళ్లతో స్వయంగా చూస్తూ మనం కూడా ఇక్కడ ఉండి దేవుణ్ణి ప్రార్థించడం నిజంగా దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. అందుకు మనమందరం దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేయాలి. ప్రార్థనలో మన హృదయం కూడా రూపాంతరం చెందాలి.
ఇక్కడ చెప్తాను, రికార్డ్ చేయండి. ఇప్పుడు ఈ క్రింద కనిపిస్తున్నది ఏంటంటే నాలుగో శతాబ్దంలో ఇక్కడ చర్చ్ నిర్మించబడింది, మొట్టమొదటి చర్చ్ నిర్మించబడింది. ఆ క్రిందికి వెళ్ళడానికి మెట్లు ఇవి ఎలా ఉన్నాయి, దాన్ని గుర్తుగా మనకి కనబడడం కోసం మళ్ళీ దీని మీదే మళ్ళీ ఈ చర్చ్ బిల్డ్ చేయబడింది అనడానికి దీనికి ఇలా ఉంచింది.
ఇప్పటికీ ఈ తాబోరు పర్వతం మీద కొన్ని కొన్నిసార్లు మేఘం కమ్మేస్తుందని ఈ కొండ చుట్టుప్రక్కల నివసించే స్థానిక ప్రజలు చెబుతుంటారు. ఈ కొండపై ఉన్న ఈ చర్చ్లో ప్రతిరోజు ఉదయం ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి ఉదయం ప్రార్థనల సమయంలో ఆ మేఘం ఈ కొండను తాకినప్పుడు శాంతి అనుభవం కలుగుతుంది అని ఆ సమయంలో ఇక్కడ దేవుణ్ణి ఆరాధించిన వారు స్వయంగా చెప్పారు. ఈ కొండపై ఉన్న ఈ చర్చ్ మూడు విభాగాలుగా ఉంటుంది. ఆ రోజు పేతురు ఇక్కడ మూడు పర్ణశాలలను కడదాం అని యేసుప్రభు వారితో చెప్పిన ఆ మాటను గుర్తు చేసుకునేలా మూడు విభాగాలుగా ఈ గుడిని నిర్మించారు. చూడండి, ఈ గుడి అదే విధంగా కనబడుతుంది. ఒకటి యేసుక్రీస్తు ప్రభువారి కోసం, ఒకటి మోషే కోసం, ఒకటి ఏలియా కోసం. ఈ చర్చ్ పేరు Church of the Transfiguration. యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరం జరిగిన స్థలంగా ఈ ప్రదేశం గుర్తించబడిన వెంటనే సుమారు క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఆరులో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ the great తల్లి హెలీనా ఈ తాబోరు పర్వతంపై చర్చి నిర్మించాలని ఆజ్ఞ ఇచ్చింది. చర్చ్ నిర్మించింది. బైజాంటైన్ శైలిలో నిర్మించబడిన ఆ మొదటి చర్చ్ మూడు గుడారాల మాదిరిగా ఉండేది. దాదాపు ఆరవ శతాబ్దం వరకు మొదటి చర్చ్ యాత్రికుల ప్రధాన కేంద్రంగా ఉండేది. కానీ ఏడవ శతాబ్దంలో పర్షియన్ దాడుల్లో క్రీస్తు శకం ఆరు వందల పద్నాలుగులో అప్పుడు ఇక్కడ ఉన్న ఆ చర్చ్ పూర్తిగా ధ్వంసమైంది. ఇక రెండవ చర్చ్ పన్నెండవ శతాబ్దం క్రూసైడర్ల కాలంలో సుమారుగా పదకొండు వందల నుండి పదకొండు వందల ఎనభై సంవత్సరాల మధ్య కాలంలో క్రొత్త చర్చ్ అంటే రెండవ చర్చ్ ఒక కోట తరహాలో ఇక్కడ నిర్మించబడింది. అప్పటి నుండి ఈ తాబోరు పర్వతం మళ్లీ పవిత్ర స్థలంగా రూపొందించబడింది. కానీ పదకొండు వందల ఎనభై ఏడులో సలాహుద్దీన్ దాడి చేసినప్పుడు ఆ చర్చి కూడా ధ్వంసం అయిపోయింది. అప్పటి నుండి ఈ తాబోరు పర్వతం మళ్లీ పవిత్ర స్థలంగా పునరుద్ధరించబడింది. కానీ కొంతకాలంలోనే సలాహుద్దీన్ ఇక్కడ దాడి చేసి ఆ చర్చిని కూడా ధ్వంసం చేసేశాడు. ఆ తర్వాత ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆధునిక ఈ చర్చిను ఫ్రాన్సిస్కన్ ఫాదర్స్ పంతొమ్మిది వందల పంతొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు అంటే ఆరు సంవత్సరాల కాలంలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ చర్చ్ను నిర్మించారు. ఈ చర్చ్ను డిజైన్ చేసిన ఆర్కిటెక్చర్ పేరు ఆంటోనియో బర్లూజీ. ఆయనను architect of the Holy Land అని పిలుస్తారు. ఎందుకంటే హోలీ ల్యాండ్లో ఉన్న అనేక చర్చిలను ఈయనే రూపొందించారు. ఆంటోనియా బర్లూజీ రూపొందించిన ఈ చర్చ్ అద్భుతమైన రాతి నిర్మాణం, గాజు మొజాయిక్లు మరియు చాలా ఎత్తుగా రెండు గోపురాలతో నిర్మించబడింది. రెండు టవర్లలో ఒకటి మోషేకు మరి ఒకటి ఏలియాకు అంకితమైంది. మధ్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు మహిమతో ప్రకాశిస్తున్న దృశ్యం ఉన్న బంగారు మొజాయిక్ ప్రధాన ఆకర్షణ. లోపల మరియు బయట ఇక్కడే పరలోకం భూమిని తాకింది అనే వాక్యం వ్రాయబడింది. యేసు ప్రభువారు ఇక్కడే రూపాంతరం చెందారు అనే మాటకు ఇది సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. మరొక ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే ఫ్రాన్సిస్కన్ చర్చ్ నిర్మించిన స్థలానికి క్రింద ఇప్పటికీ క్రూసైడర్ చర్చ్ శిథిలాలు కనిపిస్తాయి. ఆ శిథిలాలపై క్రొత్త చర్చి నేరుగా నిర్మించబడింది. అంటే మూడు యుగాల చర్చిలు ఒకదానిపై ఒకటిగా నిర్మించబడ్డాయి.
ఈ చర్చిలోని గోడల్లో పురాతన రాతి బ్లాకులు, బైజాంటైన్ కాలపు రాయి చిహ్నాలు ఇప్పటికీ కనిపిస్తాయి. ఈ లోపల యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతర దృశ్యాన్ని ప్రతిబింబించే అద్భుతమైన మొజాయిక్ ఉంది. అది సూర్యకాంతి వలె మెరుస్తూ ఉంటుంది. తాబోరు పర్వతం పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుండి చూస్తున్న దృశ్యం మహా అద్భుతంగా కనబడుతుంది. గలిలయ సముద్రం, కర్మేలు పర్వతం, ఇజ్రాయేలు సమతల భూమి ప్రదేశం అన్నీ ఇక్కడి నుండి స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ నిలబడిన వారికి ఆత్మీయ నూతన అనుభవం కలుగుతుంది అని ఇక్కడికి వచ్చిన వారంతా చెబుతూ ఉంటారు. సైన్స్ ప్రకారం కూడా ఈ ప్రాంతంలో గాలి తేలికగా ఉండి శబ్దం అద్భుతంగా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రార్థన చేస్తే దేవుడు నేరుగా మన ప్రార్థనను వింటున్నట్లే అనిపిస్తుంది అని ఇక్కడికి వచ్చిన వారిలో కొందరు అంటారు. తాబోరు పర్వతం మనకి ఒక బోధ చేస్తుంది. అదేమిటంటే, ప్రతిరోజు మనం దేవునితో కనీసం కొంత సమయం గడిపితే అది మన జీవితంలో కూడా ఖచ్చితంగా రూపాంతరం జరుగుతుంది. ప్రార్థన, పవిత్రత, సమర్పణ ఇవి మన మనస్సును, మన హృదయాన్ని క్రొత్తగా మారుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే నవంబర్ నెలలో ఉన్న టూర్కి మాతో రావాలనుకున్న వారు వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. Praise the lord. Me brother Benhur Babu.